మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఒకసారి ఒక అతను గురుదేవులతో కలిసి నలుగురు శిష్యులతో పర్యటన చేస్తూ ఉండగా శిష్యుడు ఎన్నోసార్లు అడిగాడంట గురుదేవుల్ని, అది నాకు మాయ అంటే ఏంటో చెప్పండి, మాయ ఎలా ఉంటుంది, అసలు మీరు ప్రతి ప్రవచనంలో మాయ మాయ అని చెప్తున్నారు కానీ మాయ ఎలా ఉంటుందో నాకు చెప్పట్లేదు, మీరు ఈరోజు చెప్పి తీరాలి గురువుగారు అని అడిగాడంట. అప్పుడు ఆ గురువుగారు అన్నారంట, సరే చెప్తానులే కానీ నాకు కొంచెం వాటర్ తీసుకురా ఇక్కడికి వెళ్ళి అని చెప్పారంట. ఇంత అడవిలో కొండ మీద వాటర్ తీసుకురమ్మంటున్నాడు నన్ను చెప్పకుండా ఈ గురువుగారు తెలీదు, అందుకనే నన్ను ఇలా మభ్యపెడుతూ ఉన్నారు, ఎప్పుడు అడిగినా చెప్పకుండా తప్పించుకుంటున్నారు, సర్లే అని చెప్పి వాటర్ తీసుకురావడానికి కుండ తీసుకుని కొండ ఇంకా ఎదరికి వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద సరస్సు కనిపించింది. సర్లే అని చెప్పి అక్కడికి వెళ్ళి కుండ ముంచగానే అక్కడ నీళ్ళల్లో అందమైన అమ్మాయి నీడ కనిపించింది. లెగిసి చూసేసరికి పక్కన అందమైన అమ్మాయి నుంచునుంది. అది ఎంత అందంగా ఉందంటే తన జీవితంలో అసలు అలాంటి అమ్మాయినే చూడలేదంట, అంత అందంగా ఉందంట. అయితే ఆ అమ్మాయి నీళ్లు ముంచుకుని అలా వెళ్తూ ఉండగా ఇతను కూడా అలా అమ్మాయి వెనకాల అందానికి ముగ్ధుడైపోయి అలా వెళ్తూ ఉన్నాడంట. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక గుడిసె వచ్చింది. ఆ అమ్మాయి ఆ గుడిసెలోకి వెళ్ళిపోయింది. ఇతను అనుకున్నాడంట, ఆహా ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చాలు, అసలు ఇంకా నాకు ఏం కావాలి అనుకుని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ గుడిసెలో ఉన్న అతన్ని పిలిచాడు. అక్కడి నుంచి ఒక అతను బయటకు వచ్చాడు. ఏమండి, ఇందులో ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. బాబు, మాకు పెళ్లి చేసుకున్నావు బాగానే ఉంది, మాకు ఇంత పొలం ఉంది, మేము ఇదంతా సాగు చేసి పంట పండించుకోవాలి, నువ్వు నాకు దాంట్లో హెల్ప్ చేస్తే నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని అన్నాడంట ఆ తండ్రి. సరే అని చెప్పి ఒప్పుకుని ఆ పొలం అంతా సాగు చేసి 3 సంవత్సరాలు కష్టపడి పంట పండించి ఆ పంట అతని తండ్రికి ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఎంతో ఆనందంగా గడుస్తుంది. అలా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. ముగ్గురు పిల్లలు పుట్టారు. ఎంతో ఆనందంగా ఉంది జీవితం. ఉన్నట్టుండి సడన్గా వరదొచ్చింది. మొత్తం ఆ గుడిసె మునిగిపోయింది. తండ్రి చనిపోయాడు. అదే పిల్ల తండ్రి చనిపోయాడు. ఈ పిల్లలు ముగ్గురిని ఒకళ్ళనేమో భుజం మీద, ఇద్దరిని ఇటు రెండు పక్కల పట్టుకుని వెనకాలేమో భార్యని గట్టిగా పట్టుకోమని చెప్పి ఆ వరదలోంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. చాలాసేపు అలాగే ప్రయత్నిస్తూ ఉండగా ఈ కుడి చేతిలో ఉన్న పిల్లాడు నీళ్ళ ప్రవాహానికి కొట్టుకుపోయాడు. కొంచెం సేపు అయిన తర్వాత ఈ పక్కనున్న పిల్లాడు కొట్టుకుపోయాడు. సర్లే ఇంకొక పిల్లోడు ఉన్నాడు కదా చాలు అని అనుకునేసరికి ఆ పిల్లాడు కూడా కింద వరదలో పడిపోయాడు. ఇంకా కొద్దిసేపు వెళ్ళేసరికి భార్య కూడా తట్టుకోలేక చెయ్యి వదిలేసింది. భార్య కూడా ఆ నది ప్రవాహంలో కొట్టుకుని చనిపోయింది. ఇతను ఎలాగోలా తప్పించుకుని పక్కనే ఉన్న కొండెక్కి అక్కడ కూర్చుని చూస్తూ ఏడుస్తున్నాడు. అయ్యో, నా భార్య పోయింది, నా మామగారు పోయాడు, పొలం పోయింది, పాక పోయింది, పిల్లలు పోయారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని విపరీతంగా ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే వెనకాల నుంచి భుజం మీద ఒక చేయి పడింది. ఆ భుజం మీద చేయి పడి ఒక శబ్దం వినిపించిందంట, మంచినీళ్ళు తెచ్చావా అని. అంతే, ఇతను వెనక్కి తిరిగి చూస్తే గురువుగారు శిష్యులందరితో ఉన్నాడు. మంచినీళ్ళ కోసం మంచినీళ్ళు తెస్తావని నీకోసం ఎంతోసేపటి నుంచి గురువుగారు వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అన్నాడంట ఆ శిష్యుడు. ఇతను షాక్, 12 సంవత్సరాలు గడిచిపోయింది కదా, నేను పెళ్లి చేసేసుకున్నాను, పిల్లల్ని కనేసాను, ఇదంతా ఎలా జరిగింది అంటే అప్పుడు గురువుగారు ఒకటే మాట చెప్పారు, ఇదే మాయ అంటే, నువ్వు ఇదంతా ఊహించుకున్నావు, నిజానికి ఇది ఏమీ లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు. ఇది బాబా స్వయంగా చెప్పినటువంటి కథ. అవతార్ మెహర్ బాబా కీ జై.